మనం ఎప్పుడైతే బలహీనం అయిపోయామో అప్పుడు అనుకుంటాడంట. అందుకని అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది అంటే, నేను ఇప్పుడు బలహీన అయిపోయి ఇప్పుడు దాకా నడవగలిగాను కానీ ఇప్పటి నుంచి ఏం చేయలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను. ఇప్పుడు దాకా తట్టుకున్నాను కానీ ఇప్పటి నుంచి తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు దాకా ఓర్చుకున్నాను కానీ ఇక నుంచి నేను ఏం చేయలేకపోతున్నాను, ఓర్చుకోలేకపోతున్నాను. కానీ ఇప్పుడు నాకు నీకు సహాయం కావాలి, నీ నీ సహాయం నాకు కావాలని ఆయన వైపు చేతులు ఎత్తినప్పుడు ఆయన వెంటనే మన చేయి పట్టుకుంటాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆ నడిచినంతసేపు ఆ నడిచినంతసేపు నీళ్ల మీద ఆ దేవుడు ఏమి అతను చేయి పట్టుకోలేదు, కానీ మునిగిపోతున్నప్పుడు మాత్రమే పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పేతురు చేయి ఎక్కడ పట్టుకున్నాడు? మునిగిపోయేటప్పుడు మాత్రమే పట్టుకున్నాడు. నీళ్ల మీద నడిచినంతసేపు చేయి పట్టుకున్నాడా? పట్టుకోవాలా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియులరా, ఏ రోజునైతే మనం బలహీనం అయిపోతామో ఆ రోజు.